హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్రంలో ఆ, జాబ్ క్యాలెండర్ అయితే రిలీజ్ చేశారు. అంటే ఏ ఏ నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారనేది మనకు ఇందులో పేర్కొన్నారు. కానీ పోస్టుల సంఖ్యనైతే చెప్పలేదు. ఇక్కడ చూడొచ్చు, తెలంగాణ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఆ, భర్తీ చేయబోయే ఉద్యోగాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే ఏ రోజున ఏ నోటిఫికేషన్ ఇస్తారు ఏంటి అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఆ, చూసుకున్నట్లయితే name of recruitment notification, category of post covered, తర్వాత ఇక్కడ month in which notification would be issued by the recruiting agency. Next ఇక్కడ మనకు tentative month of exam date, name of recruiting recruiting agency, తర్వాత క్వాలిఫికేషన్ సంబంధించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే ఫస్ట్ మనకు ఇక్కడ ఏప్రిల్ ఏప్రిల్లో ప్రతి ఎవ్రీ ఇయర్ మనకు TET teacher eligibility test notification notification అయితే ఇచ్చే అవకాశం ఉందని అయితే ఇవ్వడం జరిగింది. నోటిఫికేషన్ అనేది మనకు ఏప్రిల్లో ఇచ్చేసి జూన్లో ఎగ్జామ్ నిర్వహిస్తామని అయితే చెప్పడం జరిగింది. ఇక్కడ బీఎడ్ డిఎడ్ చేసిన వాళ్ళు దీనికైతే అర్హులని అయితే చెప్పడం జరిగింది. ఈ విధంగా ఇక్కడ చూడొచ్చు. మనకు నెక్స్ట్ గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఉంది. ఇక్కడ మనకు డేటు ఇవ్వలేరు, కానీ ఆల్రెడీ మనకు గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇచ్చారు కాబట్టి జూలై ఎగ్జామ్ అని ఇచ్చారు. జూలై ట్వంటీ ఫిఫ్త్ అనేది ఇక్కడ చూడొచ్చు టీజీపీఎస్సీ నుంచి. నెక్స్ట్ మనకు ఏప్రిల్ ట్వంటీ ఫైవ్న సబ్ ఇన్స్పెక్టర్ అంటే మనకు ఎస్ఐ సివిల్ నోటిఫికేషన్ ఇక ఇవ్వడం జరిగింది. ఆగస్టులో ఎగ్జామ్ అయితే చేస్తారని, టీఎస్ఎల్ పేరుపై దీన్ని నిర్వహిస్తుందని, దీనికి అర్హత డిగ్రీ అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ ప్రతి నోటిఫికేషను ఇచ్చేటువంటి డేటు, కానిస్టేబుల్ కూడా మనకు ఏప్రిల్లో ఇచ్చేసి ఆగస్టులో కంప్లీట్ చేయనున్నట్టయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. అంటే ఇది every year maybe every year అనుకుంటాం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇక్కడ చూడొచ్చు. నెక్స్ట్ నెక్స్ట్ మనకు గ్రూప్ వన్ మెయిన్స్ ఎప్పుడు నిర్వహిస్తారని ఇక్కడ ఇవ్వడం జరిగింది, అక్టోబర్ ఇరవై నాలుగు అని. గ్రూప్ త్రీ మనకు నవంబర్ ఇరవై నాలుగు నిర్వహిస్తామనేది ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ ల్యాబ్ టెక్నీషియన్ అనేది సెప్టెంబర్ ట్వంటీ ఫోర్ చూడొచ్చు మీరు. ఈ పీడిఎఫ్ కావాలంటే మన వాట్సాప్ గ్రూప్లో పెడతాను, అక్కడ నుంచి అయితే మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, డౌన్లోడ్ చేసుకొని మీరు చూడొచ్చు ఏ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనేది. దీనిపై మీ యొక్క అభిప్రాయం ఏంటనేది కామెంట్ బాక్స్లో తెలియజేయండి.